ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో అమెరికా నలిగిపోతుంది. ఇప్పటి వరకు యుద్ధంలో ఇజ్రాయెల్ కు మద్దతుగా నిలిచిన అమెరికా కొన్ని రోజుల క్రితం ఆయుధాల సరఫరా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో బైడెన్ సొంత పార్టీలోనే వ్యతిరేకత రావడంతో ఒక బిలియన్ డాలర్ల ఆయుధ ప్యాకేజీని ప్రకటించింది. అయితే రఫాలో దాడులు ప్రారంభించే ముందు అక్కడి ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అమెరికా సూచించిన నెతన్యాహు పెడచెవిన పెట్టి దాడులు కొనసాగించారు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ కు ఆయుధాలు పంపాలా వద్దా అనే సందిగ్ధత బైడెన్లో నెలకొంది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య చర్చలు విఫలమైనప్పటి నుంచి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవల ఇజ్రాయెల్ సేనలు రఫాలోకి చొరపడడంతో హమాస్ ప్రతిదాడులు చేస్తోంది. తాజాగా టెల్ అవీవ్ పై హమాస్ బాంబులతో విరుచుకుపడింది. రఫాలోని హమాస్ మిలిటెంట్ల శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేసింది. కొన్ని నెలలుగా ఈ రెండు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అగ్రరాజ్యం అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచింది. అయితే కొద్ది రోజుల క్రితం ఇజ్రాయెల్కు పలు ఆయుధాల సరఫరాను నిలిపివేస్తున్నట్లు బైడెన్ ప్రకటించడం ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. అయితే ఇప్పటి వరకు ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచిన అమెరికా ఒక్కసారిగా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అమెరికా విధానాన్ని పక్కకు పెట్టినట్టు తెలుస్తోంది. గాజా యుద్ధంలో ఇజ్రాయెల్ తన వైఖరిని మార్చుకోవాలని చెప్పేందుకు బైడెన్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రఫాలో దాడులు చేస్తున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ను కట్టడి చేసేందుకు ఈ నిర్ణయం పనిచేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతేడాది అక్టోబర్ ఏడున యుద్ధం ప్రారంభమైన తర్వాత చాలా మంది పాలస్తీనియన్లు రఫాకు వలస వెళ్లిపోయి అక్కడ ఆశ్రయం పొందుతున్నారు. గాజా యుద్ధంపై అటు నేతన్యాహు, ఇటు బైడెన్ మధ్య విభేదాలున్నట్లు తెలుస్తోంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్కు కావాల్సిన ఆయుధాలు, బాంబులను అమెరికా పెద్ద ఎత్తున సరఫరా చేస్తోంది. అయితే ఈ బాంబులను నివాస ప్రాంతాలు, ఇతర విధానాల్లో వాడాల్సిన అవసరం లేదని, కానీ ఇజ్రాయెల్ వీటిని ఉపయోగించడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారని బైడెన్ తెలిపారు. ఇజ్రాయెల్ రఫాలో కాల్పులను నిలిపివేసి కాల్పుల విరమణ, బందీల విడుదలకు ప్రాధాన్యతనివ్వాలన్నారు. అంతేకాక యుద్ధం ముగిసిన తర్వాత పాలస్తీనియన్లు అరబ్ దేశాల సమన్వయంతో గాజా అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందించాలనుకుంటున్నట్లు బైడెన్ తెలిపారు. అయితే నేతన్యాహు మాత్రం హమాస్ను అంతం చేయాలనే లక్ష్యంతో రఫాపై దాడి చేయడం తప్ప మరో మార్గం లేదని చెప్తున్నారు. ఓవైపు ఇజ్రాయెల్కు సాయం నిలిపివేస్తామని చెప్తూనే బైడెన్ ప్రభుత్వం ఒక బిలియన్ డాలర్లకు పైగా విలువైన ఆయుధ ప్యాకేజీని అందిస్తున్నట్లు యుఎస్ కాంగ్రెస్కు తెలిపింది. ఇజ్రాయెల్ కోసం ట్యాంకులు, మోటార్ ఫిరంగి, రవాణా వాహనాలను పంపుతున్నట్లు తెలిపింది. దీంతో బైడెన్ ప్రభుత్వం విధానాలపై అనుమానం వ్యక్తమవుతుంది.
కొన్నేళ్లుగా అమెరికా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న సంఘర్షణలకు దూరంగానే ఉంటోంది. కానీ గాజా యుద్ధం మొదలైనప్పటి నుంచి మళ్లీ దానిపై దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసిన తర్వాత బైడెన్ ఇజ్రాయెల్లో పర్యటించి నెతన్యాహుకు మద్దతిచ్చారు. గాజాపై యుద్ధం ప్రారంభించిన ఇజ్రాయెల్ పూర్తిగా అమెరికా సరఫరా చేసే ఆయుధాలపై ఆధారపడింది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్కు అమెరికా రెండు వేల కోట్ల విలువైన ఆయుధాలను సరఫరా చేసింది. ఇజ్రాయెల్ సైనిక కార్యకలాపాల్లో ఈ ఆయుధాలు ప్రధాన పాత్ర పోషించాయి. అయితే అమెరికా అందిస్తున్న ఆయుధాలతోనే గాజా యుద్ధంలో పౌరులు చనిపోతున్నారన్న విమర్శలు బైడెన్ ఎదుర్కొంటున్నారు. దీంతో అంతర్జాతీయ వేదికపై అమెరికా విమర్శలను ఎదుర్కొంటోంది. గాజాలో పాలస్తీనా ప్రజల కష్టాలకు స్వస్తి పలకాలని, కాల్పుల విరమణ ప్రకటించాలని ప్రపంచ దేశాలు విజ్ఞప్తి చేస్తుండగా ఈ యుద్ధంలో ఇజ్రాయెల్కు అమెరికా మద్దతు పలుకుతోంది. మరోవైపు సొంత దేశంలోనూ బైడెన్ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. గాజా యుద్ధం విషయంలో అమెరికా వైఖరిపై ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీతో సహా సాధారణ అమెరికన్లలో కొంతమందిలో కూడా భిన్నాభిప్రాయాలున్నాయి. అమెరికన్ యూనివర్సిటీ క్యాంపస్లలో విద్యార్థులు నిరసనలు చేపడుతున్నారు. అదే సమయంలో ఇజ్రాయెల్కు ఆయుధాలు, సామాగ్రి సరఫరాను నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయంపై రిపబ్లికన్ పార్టీలోని ప్రత్యర్థులు విమర్శలు గుప్పించడంతో బైడెన్పై మరింత ఒత్తిడి పెరిగింది. రఫాలోని పౌరులను సురక్షితంగా ఇతర ప్రాంతాలకు తరలించేందుకు దాడులు చేయవద్దని బైడెన్ సూచించినా నేతన్యాహు పట్టించుకోలేదు. రఫాపై దాడికి ఇజ్రాయెల్ పట్టుబడడంతో ఇజ్రాయెల్కు ఆయుధాల రవాణాను నిలిపివేస్తామని బైడెన్ ప్రకటించారు. దీంతో ఇజ్రాయెల్పై ఒత్తిడి తెచ్చేందుకు బైడెన్ ప్రకటనలున్నట్లు భావిస్తున్నా ఆయన రాజకీయ అనిశ్చితిలో ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది.